అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశులకు కేతువు ప్రభావం ఎక్కువగా ఉంటుందో, ఎవరు ఎలాంటి జాగ్రత్తలు పడాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రాహు కేతు యొక్క ప్రభావం అన్ని రాశి చక్రాలకు ఉంటుంది. కేతు కొన్ని రాశి చక్రాలపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది మరియు కేతు ఇతరులపై తక్కువ ప్రభావాన్ని చూపుతుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏ రాశులకు కేతువు ప్రభావం ఎక్కువగా ఉంటుందో, వారు ఎలాంటి జాగ్రత్తలను తీసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. విష్ణుమూర్తిని చక్రం విసిరి స్వరభాను తలను తెగ్గొట్టాడు. అలా తెగిన తలను రాహు అని పిలిచారు. మొండెం కేతువు అయింది. ఇలా రాహుతో పాటు కేతువు కూడా గ్రహం అయ్యాడు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కేతువు మార్చి ఇరవై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఆరున మకా నక్షత్రంలో సంచరించనుంది. దీని తరువాత నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరున అశ్లేష నక్షత్రానికి వెళ్తాడు. ఆ తర్వాత కేతువు డిసెంబర్ ఐదున కర్కట రాశిలో అడుగు పెడతాడు. అదే సమయంలో రాహువు ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఆరున కుంభరాశిలో ధనిష్ట నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. దీని తరువాత డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఆరున రాహువు కుంభరాశి నుండి మకర రాశిలోకి సంచరిస్తాడు. ఇక ఏ రాశి వారికి కేతువు ప్రభావం ఎక్కువగా ఉంటుందో తెలుసుకుందాం. మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తులు వ్యాపారంలో నష్టాలను చవిచూస్తే అవకాశం ఉంది. మీ మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. ప్రేమ జీవితంలో కూడా ఎలాంటి తొందర పడకుండా ఉండండి. ఆదాయపరంగా ఎక్కువగా ఇబ్బంది ఉండదు. మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు ప్రమాదకర పెట్టుబడులకు దూరంగా ఉండాలి. ప్రేమ జీవితంలో మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. నిత్యం దైవారాధన చేయడం వల్ల మంచి శుభ ఫలితం ఉంటుంది. ఇక మూడవ రాశి కన్యరాశి. కన్యరాశి వారు గత రోజుల సమస్యలను ఎదుర్కొంటున్నారు. చట్టపరమైన విషయాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. వ్యాపారంలో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రమాదకరమైన పెట్టుబడులకు దూరంగా ఉండాలి. ప్రేమ జీవితంలో పరిమితంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు మరింత కష్టపడాలి. డబ్బును సరిగ్గా పెట్టుబడి పెట్టండి. మీ ప్రాధాన్యతగా ఉండాలి. కేతువు ఒక చేతిలో గద, మరొక చేతిలో వరముద్ర పట్టుకున్నాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది నీడగ్రహం. కొంతమంది పండితుల అభిప్రాయం ప్రకారం రాహువుతో పోలిస్తే కేతువు ప్రత్యేకంగా సున్నితమైన వ్యక్తిని ఇబ్బంది పెట్టాడు. కేతువు మహాదశ ఏడేళ్ళు ఒక వ్యక్తి జాతకంలో కేతువు అశుభ ప్రదేశంలో ఉన్నట్లయితే అది అశుభకరం అవుతుంది. కేతువు ప్రభావం ఒక వ్యక్తిని అనారోగ్యానికి గురి చేస్తుంది. దీని ప్రతికూలత వల్ల తామర, గజ్జి మరియు కుష్టు వంటి వ్యాధులు వస్తాయి. ఈ మూడు రాశుల వాళ్ళు ఎక్కువ దైవారాధన చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు ఉంటాయి. శనికి అభిషేకం చేయడం వల్ల, శనికి ప్రదక్షిణాలు చేయడం వల్ల శని కొంచెం తగ్గే ప్రభావం కూడా ఉంటుంది. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.